అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. రేపు అంటే 17th November మనకు కార్తీక మాసంలో చివరి సోమవారం అండి. అలాగే ఈ వారంలోనే మనకు కార్తీక మాసం ముగిసి మార్గశిర మాసం మొదలవుతుందన్నమాట. పోలిపాడ్యమి ఈ 21st Friday రోజు. అయితే చివరి సోమవారం రోజు మనం ఒకవేళ ఇన్ని సోమవారాలు సరిగ్గా చేసుకోలేకపోయినా పూజలు, రేపొక్కరోజు స్వామివారి దగ్గర ఈ దీపాలన్నీ వెలిగించి పూజ చేసుకుంటే మనకు చాలా మంచిదండి. అలాగే పోలిపాడ్యమి రోజు గనక మీరు 365 వత్తుల దీపం పెట్టుకుని అలాగే అరటి దుప్పాల్లో దీపాలు వదులుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఇక కార్తీక మాసం అంటేనే ఉసిరి దీపాలు కదండి, అందుకని ముందుగా ఉసిరికాయలు రెడీగా పెట్టుకుంటున్నాను. అలాగే ముందుగా గుమ్మం దగ్గర పెట్టుకునే దీపం నుంచి నేను మొదలు పెడుతున్నానండి. గుమ్మం దగ్గర అటు ఇటు పెట్టుకోవటానికి దీపాలు తీసుకున్నాను. ఇవి కింద మట్టి ప్రమిదలాగా వచ్చి దానిపైన ఇలా గ్లాస్తో మనకి వస్తుందన్నమాట. అంటే గుమ్మం బయట కాబట్టి గాలికి దీపాలు కొండెక్కకుండా ఉంటాయి. అలాగే రేపు హడావిడి పడకుండా ఇవన్నీ ఈరోజు ముందు రోజే రెడీగా పెట్టుకుంటున్నాను. ఇక అత్యంత శక్తివంతమైన శివశక్తి దీపం పెడుతున్నానండి. ఇది ఎరుపు పసుపు రంగు వత్తులు పేని పెట్టుకునే దీపం అనమాట. ఇది శివపార్వతుల దగ్గర పెట్టుకుంటే అఖండ సౌభాగ్యం, అలాగే ఇంట్లో సుఖశాంతులు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది అని చెప్తారు. అందుకని ఈ దీపం రేపు తప్పకుండా పెట్టుకుంటున్నాను. ఇక ధూపానికి కానీ మంగళహారతికి కానీ ఇలా హారతి రెడీగా పెట్టుకున్నానండి. రేపు చివరి సోమవారం కాబట్టి వీలైనన్ని దీపాలు పెడదామనుకుంటున్నాను. అలాగే ఈ అఖండ దీపం కూడా తులసి కోట దగ్గర పెట్టుకుంటున్నానండి. ఇది మళ్ళీ మనకి గ్లాస్తో వచ్చింది. తులసి దగ్గర కూడా మనం బయట పెడతాం కాబట్టి దీపం కొండెక్కకుండా ఇలా మనకు ఉంటుందన్నమాట. అలాగే వత్తిని మనం పైకి చేసుకోవటానికి కూడా ఇలా వీలుగా ఉంటుందండి. ఈ దీపం చాలా బాగుంది, చాలా నూనె కూడా పడుతుందన్నమాట. ఈ దీపాలన్నీ నేను నువ్వుల నూనెతోనే పెట్టుకుంటున్నానండి. ఇక తులసమ్మ దగ్గర పెట్టుకోవటానికి ఇలా అగరబత్తి కోసం ఒక స్టాండ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇక ఇది అఖండ దీపం అండి. ఇది నేను పూజ గదిలోనే రేపు పెట్టుకుంటున్నాను. ఇన్ని రోజులు, ఇన్ని సోమవారాలు లేదా కార్తీక మాసం మొత్తం మనం పూజ చేయలేకపోయినా పోలిపాడ్యమి రోజు ఈ చివరి సోమవారం స్వామివారి దగ్గర అఖండంగా దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈ చిన్న స్టెప్స్ దీపాలు కూడా ఇలా స్వామి దగ్గర పెట్టుకోవటానికి రేపు పెట్టేస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో వీలైనన్ని దీపాలు పెట్టుకోవటం చాలా చాలా మంచిది. అలాగే ఆకాశ దీపం అని కూడా పెడతారు కదా, ఆకాశ దీపం పెట్టుకోవటం కూడా చాలా చాలా మనకి పుణ్యప్రదం అండి, చాలా పుణ్యం లభిస్తుందన్నమాట. అలాగే రేపు స్వామివారికి అభిషేకం చేసుకోవటానికి ఇలా పానబట్టం, అలాగే అభిషేకం చేసుకునే గిన్నె కూడా రెడీగా పెట్టుకుంటున్నాను. అభిషేక జలంలో కనుక మనం సుగంధ ద్రవ్యాలు కలిపి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. రేపు నేను వీలైతే ఆ వీడియో కూడా చేసి పెడతాను. అంటే మన దగ్గర సుగంధ ద్రవ్యాలన్నీ ఉంటాయి కదండి, జవ్వాదు, పచ్చకర్పూరం ఇలాంటివి, అంటే రోజ్ వాటర్ ఇలాంటివన్నీ ఆ నీటిలో కలిపి కనుక అభిషేకం చేస్తే చాలా మంచిది. శివుడికి అభిషేకం అంటే ద్రవ పదార్థాలతోనే చేయాలని చెప్తారు. అలాగే పంచామృతంతో కూడా చేసుకుంటే మంచిదండి. ఇక రేపు శివుడి దగ్గర ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది కుబేర దీపం అండి. అయితే కుబేరుడికి ఆ సంపద కలగటానికి కారణమే పరమశివుడు కాబట్టి శివుడి దగ్గర కుబేర దీపం పెట్టుకుంటున్నాను. ఇక ఇవి పంచగవ్య దీపానికి సంబంధించిన ప్రమిదలండి. పంచగవ్యాలంటే తెలుసు కదా, పాలు, పెరుగు, నెయ్యి, ఆవు పేడ, ఆవు మూత్రంతో చేస్తారనమాట. ఈ ప్రమిదలో గనక మనం దీపం వెలిగిస్తే, నెయ్యి దీపం వెలిగించినా నూనె దీపం వెలిగించినా యాగం చేసినంత ఫలితం లభిస్తుందంటారు. అంటే యజ్ఞాలు యాగాలు పూర్వకాలంలో ఏదైనా కోరికతో చేసేవాళ్ళు అనమాట. అంటే అంత పుణ్యం లభించి మనం కోరిన కోరికలు తీరుతాయి. అలాగే నేను రకరకాల రంగుల వత్తులన్నీ ఇలా రెడీగా పెట్టుకుంటానండి, సడన్గా దీపం పెట్టేటప్పుడు మనకు ఉపయోగపడతాయని. ఇక ఇవి సుగంధ ద్రవ్యాలన్నీ అంటే మనకు పూజలో మనం తెలుసు కదండి, పసుపు, కుంకుమ, జవ్వాదు, గంధం బిళ్ళలు, అలాగే పచ్చకర్పూరం, హారతి కర్పూరం. ఇక విభూది అయితే నేను సపరేట్ డబ్బాలో పెట్టుకుంటానండి, కాస్త ఎక్కువే పడుతుంది కదా మనకి. ఇక ప్రసాదం గిన్నెలు కూడా రెడీగా పెడుతున్నానండి. రేపు పొద్దున కానీ సాయంత్రం కానీ ప్రదోష వేళలో చేసేటప్పుడు పూజ మనకు హడావిడి లేకుండా అన్నీ ఒకచోట ఉంటే టకటక పూజ చేసుకోవచ్చు అనమాట. మనశ్శాంతిగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. అలాగే శివుడి పూజలో అతి ముఖ్యమైన మారేడు దళాలు అంటే బిల్వ దళాలు అంటారు కదండి, అవి కూడా రెడీగా పెట్టుకోవాలి. అయితే ఇంకా నాకు దొరకలేదండి, నేను ట్రై చేస్తున్నాను. పొద్దున వరకు పూలు, పళ్ళు, ఆకు, వక్క, మారేడు దళాలు ఇవి పొద్దున కూడా మనం కొనుక్కుని రెడీగా పెట్టుకోవచ్చండి. అయితే రేపు నారికేళ్ల దీపం కూడా పెట్టుదాం అనుకుంటున్నాను. దానికోసం ఒక కొబ్బరికాయ కూడా రెడీగా పెట్టుకుంటున్నానండి. నారికేళ్ల దీపం కూడా శివుడి అనుగ్రహానికి పాత్రులు అవుతామట ఆ దీపం పెడితే, కాబట్టి రేపు అది కూడా పెట్టుకుంటున్నాను. ఇలా దీపాలన్నీ రెడీగా చేసి పెట్టుకున్నానండి. మీరు కూడా వీలైతే ముందు రోజే రెడీగా పెట్టుకోండి. పొద్దున కావాలంటే పూలు, పళ్ళు లాంటివి పొద్దున తీసుకున్న మనకి పూజకి కరెక్ట్ టైంకి అన్నీ సరిపోతాయి. ఏ హడావిడి లేకుండా మనశ్శాంతిగా శివ పూజ చేసుకుని ఆ శివుడి కృపా కటాక్షాలకు మనందరం పాత్రులవ్వాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.